అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. సిఐ సతీష్ కుమార్ హత్య. సో వైసీపీ వాళ్ళేమో లేదు చంపేశారని చెప్తున్నారు, ఇండైరెక్ట్గా వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. అండ్ కూటమి సర్కార్ ఏం చెప్తుంది, లేదు ముమ్మాటికి హత్యే అని చెప్తున్నారు. అసలు సిఐ సతీష్ కుమార్ ఎలా చనిపోయాడు? కొంతమంది చెప్తారు లేదు నిజంగా సిబిఐ వాళ్ళు ఒకవేళ గనక ప్రొటెక్షన్ ఇచ్చి ఉంటే బతికుండేవాడు, అంత దారుణ హత్యకు గురయ్యేవాడు కాదు అని కొంతమంది చెప్తున్నారు. అసలు జరిగింది ఏంటంటే ఆల్రెడీ సిఐ సతీష్ కుమార్ గారు ప్రధాన సాక్షి పరకామణి కేసులో ఏదైతే కొన్ని డాలర్లు దొంగతనం చేశారో ఆ కేసులో ఈయన ప్రధాన సాక్షి. ఈయన చెప్పే సాక్ష్యం మీద చాలామంది ఎవరైతే ఎక్యూజ్ ఉన్నారో వాళ్ళంతా కూడా 1000 కళ్ళు పెట్టి ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. ఆల్రెడీ ఒకసారి ఈయన విచారణకి హాజరయ్యారు, సిబిఐ విచారణకి తిరుపతిలో జరిగింది, దానికి విచారణకి హాజరయ్యారు. వాళ్ళు సిబిఐ అధికారులు అడిగిన ప్రశ్నలన్నింటికి కూడా ఈయన ఏమాత్రం పొల్లుపోకుండా ఏమాత్రం జంకకుండా అన్ని ఆన్సర్లు వాళ్ళ దగ్గర పెట్టినటువంటి పరిస్థితి. అయితే నవంబర్ 2వ తారీఖున విచారణ జరిగింది. అండ్ మళ్ళీ నవంబర్ 13వ తారీఖున విచారణకు రమ్మని ఆయనకి ఆదేశాలు ఇచ్చారు. సరే, సతీష్ కుమార్ గారు ఏం చేశారు, ఇంతకుముందు ఈయన విజిలెన్స్ డిపార్ట్మెంట్లో వర్క్ చేసేవాళ్ళు టీటీడీలో. సో అప్పటి నుంచి ఈయన కొన్ని కొన్ని ఏదైతే అన్యాయాలు అక్రమాలు జరుగుతాయో వాటిపైన కొంచెం ఉక్కుపాదం మోపుతారు అనమాట. అన్యాయాలు సహించే వ్యక్తి కాదు అందరిలాగా. ఎక్కడో కొంతమంది ఉంటారు ఇలాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళే చాలా దారుణంగా పోతారు, అది అందరి విషయం తెలిసిన విషయమే. సో ఏమైందంటే గుంతకల్లో నవంబర్ 12 ఈ నెల గుంతకల్లో ఆయన ట్రైన్ ఎక్కారు. గుంతకల్లు టు తిరుపతి రావాల్సింది కాబట్టి విచారణకి, సిబిఐ విచారణకి. ఈ నేపథ్యంలో ఆయన 1 గంట ప్రాంతంలో తెల్లవారుజామున కరెక్ట్గా నడిరేత్రి ఆ టైంలో ఆయన ఈ తాడిపత్రి దాటిన తర్వాత కౌములి అనే ఒక స్టేషన్ దగ్గర దారుణ హత్యకు గురయ్యాడు. ఆ రోజున స్పాట్కి వెళ్ళిన తర్వాత ఎవరో పోలీసులు సమాచారం ఇచ్చారు. దాని తర్వాత సతీష్ కుమార్ గారి బంధువులు వచ్చారు. బంధువులు వచ్చిన తర్వాత లేదు అసలు ఇది ముమ్మాటికి హత్య అని చెప్పి వాళ్ళ బంధువులు చెప్పడంతో అప్పటిదాకా అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసిన పోలీసులు లేదు ఇది చంపేశారు అని చెప్పి కేసు విచారణ స్టార్ట్ చేశారు. ఈ కేసు విచారణ స్టార్ట్ చేసిన తర్వాత ఈయన చెప్పే కీలకమైన విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ, ఆ నిజాలన్నీ కూడా ఇప్పుడు ఆయనతో పాటే బూడిదైపోయిన పరిస్థితి. పోనీ నిజాలు చెప్పేవాళ్ళు ఇప్పుడు ఎవరైనా ఉన్నారా ఈ కేసులో? ఎవ్వరూ లేరు. సో ఏం చెప్పేది చాలా కీలకమైన సాక్ష్యం కాబట్టి పోలీసులు దీన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకొని ఒక 4-5 బృందాలు దీనికోసం ప్రత్యేకంగా గాలిస్తున్నాయి. ఆయన ఎక్కడ బయలుదేరాడు, ఏ టైంకి బయలుదేరాడు, ఇంట్లో ఏమని చెప్పాడు, తర్వాత ఆయనకి ఫోన్ చేసిన వాళ్ళు ఎవరు, ఆయనతో పాటు కంపార్ట్మెంట్లో ట్రావెల్ చేసిన వాళ్ళు ఎవరు, సెకండ్ ఏసీలో ఎవరున్నారు, థర్డ్ ఏసీలో ఎవరున్నారు. ఎందుకంటే ఆ రాయలసీమ ఎక్స్ప్రెస్ దాదాపుగా 100 to 120 kilometre స్పీడ్తో వెళ్తూ ఉంటుంది. సెకండ్ ఏసీలో ఉన్నాడు ఆయన. సో సెకండ్ ఏసీ నుంచి మరి జనరల్ కంపార్ట్మెంట్కి ఎలా వచ్చాడు, మరి లోపల సీసీ కెమెరాలు ఉన్నాయా, దాని గురించి కూడా ఇంకా విచారణ కొనసాగుతూనే ఉంది. పొరపాటున గనక కీలక విషయాలు బయటకు వస్తే చంపిన వాళ్ళకి మాత్రం మామూలుగా ఉండదు. నిజంగా రక్తం రాదాగుతారనమాట పోలీసు వాళ్ళు, అలా ఉంటుంది ట్రీట్మెంట్. అయితే సరిగ్గా ట్రైను 1:10 ప్రాంతంలో కౌములి స్టేషన్ దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన పడిపోయాడు. సరే, ఎక్కడ పడిపోయాడు? ఇప్పుడు నార్మల్గా ఒక ట్రైన్ వెళ్తుంది, 100 నుంచి 120 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తున్న ట్రైన్లోంచి ఒక మనిషి దూకితే ఎక్కడ పడతాడు? మహా అయితే ఒక 10 మీటర్స్ అటు ఇటు. ఎందుకంటే ఆ ట్రైన్ వెళ్తూ ఉంటుంది, సో ట్రాక్ పక్కనే ఆ సిప్స్ కంకర ఉంటుంది కదా, ఆ కంకర మీద పడి బౌన్స్ అయితే కనుక ఒక 15 మీటర్ల లోపల వెళ్ళొచ్చు, అంతే, అంతకు మించే ఉండదు. ఆల్రెడీ వాళ్ళ పోలీసు వాళ్ళు సీన్ రీకన్స్ట్రక్షన్ చేశారు, 2 సార్లు రీకన్స్ట్రక్షన్ చేశారు. సో సేమ్ ఆయన హైట్తో ఆయన వెయిట్తో ఒక బొమ్మని, డమ్మీ బొమ్మని క్రియేట్ చేసి వేశారు. సరే, అది బొమ్మ ఒక 2-3 మీటర్ల డిస్టెన్స్ వస్తేమో బొమ్మ పట్టడానికి మనిషి పట్టడానికి, కానీ ఒక 40-50 మీటర్లు అయితే డిస్టెన్స్ రాదుగా. ఎందుకంటే ట్రైన్ స్పీడ్ని మనం ఆపలేం కదా. అది అక్కడ ఏదో మౌలాలి టు సికింద్రాబాద్ కాదు, ట్రైన్ చాలా స్లోగా రావడానికి అదొక నేషనల్ హైవే లాంటిది, ట్రైన్ పోతానే ఉంటుంది. 120 కాదు 140 తొక్కినా సరే ఆశ్చర్యం లేదు, అలాంటి హైవే లైన్ అది. సో పోలీసులు రీకన్స్ట్రక్షన్ చేసి తేలింది ఏంటంటే మహా అయితే 10 ఫీటు, మహా అయితే 15 ఫీటు, అంతకు మించి డెడ్ బాడీ పడే అవకాశం లేదు. ఒకవేళ ఆయన సూసైడ్ చేసుకుందాం అనుకున్నా సరే. సో పోలీసులు చేసిన రీకన్స్ట్రక్షన్ సీన్ ఇది కదా. కానీ ఆయన బాడీ ఎక్కడ పడింది? దాదాపుగా ఒక 200 మీటర్ల దగ్గరలో పడిపోయింది. మరి ఈ మధ్యలో దూరం ఎవరు చేశారు, ఈ మధ్యలో దూరాన్ని ఎవరు పెంచారు అనేది ఇక్కడ సస్పెక్ట్ అయిన విషయం. సో ఏదేమైనప్పటికీ ఒక నిజాన్ని తొక్కేశారు, ఒక నిజాన్ని చంపేస్తే ఇక ఆ నిజం బయటికి రాదు, ఎట్టి పరిస్థితుల్లో బయటకు వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి నిందితులందరూ ఎవరైతే నిందితులు ఉన్నారో ఈ కేసులో, సో వాళ్ళంతా సేఫ్గా ఉంటారనే భావనలో నిజంగా ఆ ఎక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా చేసిన పనే ఇది, ముమ్మాటికి వాళ్ళు చేసిన పనే. ఎందుకంటే సిఏ సతీష్ కుమార్ డ్యూటీ పరంగా హానర్గా ఉన్నారు అండ్ డిపార్ట్మెంట్ పరంగా లాయల్గా ఉన్నారు. ఎలాంటి అరాచకాలు అక్రమాలు జరిగినా సరే ఆయన కళ్ళ ముందు జరిగితే మాత్రం ఆయన తట్టుకునే వ్యక్తి కాదు అని చెప్పి వాళ్ళ తమ్ముడు వాళ్ళ కుటుంబీకులు అంతా కూడా గట్టిగా ముక్త కంఠంతో చెప్తున్న మాట. దాంట్లో ఏమాత్రం మొహమాటలేదు కదా. మరి అలాంటి వ్యక్తి దిక్కులేని చోట దిక్కులేని స్థితిలో ఎందుకు చనిపోయాడు? ఎవరు చంపేశారు? ఎవరికి అవసరం ఉంది? పోనీ వాళ్ళ ఫ్యామిలీకి ఏమన్నా గొడవలు ఉన్నాయా? జీరో, ఏమీ లేవు. మరి ఇన్నాళ్ళు ఎప్పుడో 2023లో ఒక కేసు అయితే పరకామణి కేసు గురించి ఒక కేసు జరిగితే దాన్ని లోక్ అదాలత్లో వేసి దాన్ని డ్రా చేయించేసుకొని మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ని మీరు విత్డ్రా చేసుకోవాలని చెప్పి విజిలెన్స్ అక్కడ టీటీడీలో ఎవరైతే ఉంటారో విజిలెన్స్ ఆఫీసర్స్ ఛార్జ్ షీట్ దాఖలు చేసి మరి ఆయన్ని ఎంత ఇబ్బంది పెట్టారో ఎవరికి తెలియదు. ఇవన్నీ తెలిసిన నిజాలు కాదా? మరి అలాంటి వ్యక్తి ఇవాళ కుక్క చావు తెచ్చాడు అనకూడదు, కానీ కుక్క చావు తెచ్చాడు. ఆయనకంత దిక్కులేని స్థితిలో చనిపోయాడంటే ఎవరు చంపేసి ఉంటారో మనకు అర్థం కాలేదా ఈ పాటికల్లా? పరకామణి కేసులో ఇదే జరుగుతుంది. సో 3 విచారణ సంస్థలు హైకోర్టు ఆదేశాలతో ఇంత విచారణ చేస్తున్నప్పటికీ చాలా పకడ్బందీగా చాలా పెద్ద ఎత్తున పెద్ద తలకాయల స్ట్రాటజీలతో ఈ వ్యక్తి హత్య జరిగిందనడానికి ఇవాళ పోలీసులు చేసిన రీకన్స్ట్రక్షన్ సీన్ ఎగ్జాంపుల్ కాదా నేను అడుగుతున్నా. నేను మాట్లాడిన దాంట్లో ఏమంటే మస్తుగా కామెంట్ చేయండి. ఎందుకంటే సిఐ సతీష్ కుమార్ చనిపోయాడు అనుకుంటారు, కానీ చనిపోయింది సిఐ సతీష్ కుమార్ మాత్రమే కాదు, ఒక నిజం చచ్చిపోయింది. ఆయన ప్రత్యక్ష సాక్షి, డాలర్లు దబ్బేయటం చూసిన వ్యక్తి సిఐ సతీష్ కుమార్. అలాంటి వ్యక్తికి కనీసం ఒక ప్రోటోకాల్ కూడా ఇవ్వకుండా ఒక రకంగా ప్రభుత్వాన్ని కూడా మనం నిందించాల్సిన పరిస్థితి. ఎందుకంటే అంత పెద్ద కేసు. సో రాష్ట్ర ఏదైతే విచారణ సంస్థలు ఉన్నాయో అవన్నీ కూడా విచారణ జరుపుతున్నాయి. కానీ ఇక్కడ సిఐ సతీష్ కుమార్కి ఈ ప్రోటోకాల్ ఇష్యూ ఎందుకు వచ్చింది ఏంటంటే, ఒకవేళ సతీష్ కుమార్ నాకు నిజంగా థ్రెట్ ఉంది అని చెప్పుకొని ఉంటే ఒకవేళ మనం రాష్ట్ర ప్రభుత్వాలను లేకపోతే కన్సర్న్ అధికారులను నిందించాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఆయన కూడా ఊహించని పరిణామం. నన్ను ఎవరు ఇది చేస్తారులే, నేను ఎవరికి టార్గెట్ అవుతా, ఆల్రెడీ లాస్ట్ టైం ఇన్వెస్టిగేషన్కి వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ విచారణకి హాజరవుతా, సో ఎప్పట్లాగా జరుగుతుంది ఇదంతా, అంతా బాగానే ఉంటుంది అని అనుకున్నాడు. కానీ కట్ చేస్తే కౌగిలి స్టేషన్లో విగత జీవిగా ఆయన తేలిన ఘటన నిజంగా రెండు తెలుగు రాష్ట్రాలు మర్చిపోలేని పరిస్థితి. పరకామణి కేసులో నిజాల్ని దాచేద్దాం అనుకున్నారు ఇప్పుడు దాకా నిందితులు, కానీ నిజాన్ని చంపేద్దాం అనుకున్నారన్న విషయం సతీష్ కుమార్ హత్య తర్వాత. సో ఇలాంటి విషయాలు, కీలక విషయాలు మొత్తం బయటకు వస్తున్న పరిస్థితి. మరి ఇప్పుడు ఈ కేసుని ఏం చేస్తారు ఫర్దర్గా? ఎందుకంటే ప్రధాన సాక్షే లేడు. మరి రవికుమార్ లాంటి అడ్డగొలుగు అధికారులు ఎవరైతే ఉంటారో దాదాపుగా ఏదో చిన్న చితగా టీటీడీలో ఉద్యోగం చేసుకుంటూ లక్షల కోట్లు, లక్షలు కాదు కోట్లు, కోట్లాది రూపాయలు దేవుడికి దారాదత్తం చేసేంత స్ట్రాటజీ వాళ్ళకి with in span of YCP టెన్యూర్లో వచ్చిందంటే వాళ్ళు ఇంకెంత ఉంటారు? నా దగ్గర ఒక 10 రూపాయలు ఉన్నాయి, ఒక రూపాయి దేవుడికి వేస్తా, 2 రూపాయలు దేవుడికి వేస్తా, నాకు నచ్చితే వేస్తా, నచ్చకపోతే రూపాయి కూడా వేయను. కానీ 10 రూపాయలు ఇచ్చాను కదా, నాకు ఇంట్లో పెళ్ళం పిల్లలు ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది, నన్ను నమ్ముకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం ఖర్చు పెడతా. అంతేగాని 10 రూపాయలు వేసేసి నేను అడుగుతున్నా కదా. సో ఇది జరిగేది. కానీ సిఐ సతీష్ కుమార్ది ముమ్మాటికి హత్య అన్నది ఇవాళ పోలీసుల రీకన్స్ట్రక్షన్ సీన్లో కూడా తేట తెల్లమైన అంశం. సో దీని వెనుక దర్యాప్తు చాలా గట్టిగా జరగాల్సిన అవసరం ఉంది. మీరేమనుకుంటున్నారో మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.